హాయ్ అండి, ఇవాళ నేను పల్లీలేసి పకోడీ చేశాను శనగపిండితో. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సాయంకాలం పూట పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా ఎక్కువే ఉండదు. మనం శనగపిండితో చేశాను, కావాలంటే బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది పల్లీల పకోడీ. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పల్లీల పకోడీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పల్లీలు ఒక పావు కిలో తీసుకున్నాను. శనగపిండి వచ్చేసి ఒక హాఫ్ కప్పు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో ముందుగా కొంచెం సాల్ట్, కారం వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇందులో కొంచెం శనగపిండి కూడా అవసరమైనంత కలుపుకుందాం. ఇందులో కొంచెం గరం మసాలా పొడి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పొడిని శనగపిండిలో. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. సరిపడంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని, ఈ శనగపిండిని ఇందులో మరీ ఎక్కువైతే రాదు, సరిపడ్డంత వాటర్ ఎంత పడితే అంత సరిపడా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడన్నా పిల్లలు ఈవినింగ్ టైంలో ఇవి చాలా టైం పాస్ అవుతాయి. మనం ఎక్కడికన్నా జర్నీ వెళ్ళేటప్పుడు తినటానికి ఇవి చేసుకెళ్ళొచ్చు, బాగుంటాయి కూడా ఇవి. కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాండిల్లో వేసుకుందాం. బాండీలు పెట్టి హీట్ ఎక్కాక పొడి పొడి పొడిగా వేసుకోవడమే. మరి హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయి ఇవి, మంచిగా ఫ్రై అవ్వవు. అందుకే మనం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఈ పకోడీలని. సిమ్లోనే కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి ఇట్లా తిప్పుకుంటుండాలి. కొంచెం క్రిస్పీగా వచ్చేదాకా వేయించుకోవాలి వీటిని. వేగిపోయాయండి. వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. మరీ నల్లగా అవ్వకూడదు. ప్లేట్లోకి తీసుకున్నాక వేడి పీల్చుకునేసరికి సరిపోతుంది, ఈ వేడి చాలు. టేస్టీ టేస్టీ పల్లీ పకోడీ రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.